తెలుగు ప్రజలకు అద్దంకి వైసీపీ ఇన్ఛార్జ్ చింతలపూడి అశోక్ కుమార్ భోగి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ప్రకాశం జిల్లా అద్దంకి పట్టణంలోని బంగ్లా రోడ్లోని ప్రసాద్ టీ కొట్టు వద్ద భోగి మంటలు వేశారు. పాడి పంటలు ఇంటికి వచ్చే సమయం అన్నారు. ప్రజలందరూ ఈ భోగి, సంక్రాంతి, కనుమ పండుగలకు సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. ప్రజల ఆరోగ్యం కోసం అద్దంకి నియోజకవర్గంలో 100 పడకల ఆసుపత్రి నిర్మాణం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ వైసీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆయన ఊరేమన్నా.
సంక్రాంతి అంటే రైతులకి చాలా గొప్ప పండుగ. ముఖ్యంగా పంట చేతికొచ్చి వాళ్ళు దాదాపు సంవత్సర కాలం కష్టపడిన పంట చేతికి రావటం, దానిని ఆ దైవానికి ఆశీర్వాదంగా చూపించి అదేవిధంగా ఇంటిల్లపాది ఎంతో ఉన్నతంగా ఈ పండుగను జరుపుకుంటారు. వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము ఒక్కటే కోరుకుంటున్నాము, ప్రతి రైతు కూడా పాడి పంటలతో సుఖంగా ఉండాలని, అదేవిధంగా యువత, మహిళ అన్ని రంగాలలో ముందుకెళ్లాలని, ప్రతి ఒక్కళ్ళకి మంచి జరగాలని, ఈ సంక్రాంతి ప్రతి ఒక్కళ్ళ జీవితంలో కూడా వెలుగులు చూపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ భోగి రోజున ఏదైతే భోగి మంటలు వేశామో మన పాత చేదు జ్ఞాపకాలన్నింటినీ ఈ భోగి మంటల్లో కలిపేసి రానున్న రోజుల్లో మనకి మంచి జరగాలి అని కోరుకుంటూ అందరికీ మరొకసారి భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. దాంతోపాటు రానున్న ఈ సంవత్సరంలోనైనా అద్దంకి నియోజకవర్గ ప్రజలందరి తరఫున ఒకటే కోరుకుంటున్నాను, ఈ అద్దంకి నియోజకవర్గంలో కనీసం ఒక 100 పడకల ఆసుపత్రి ఈ సంవత్సరమైనా రావాలని, ప్రజలందరికీ మేలు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.